భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలను కుప్పంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు Kuppam development authority project director Vikas Marmat Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ భవన్ నుండి బస్టాండ్ కూడలిలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ డాక్టర్ kancharla srikanth మాట్లాడుతూ భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటిన అతి కొద్ది మందిలో అంబేద్కర్ ఒకరని అన్నారు. బడుగు బలహీన వర్గాలకే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు ఆయన ఆదర్శప్రాయుడని ఆయన కీర్తిని చాటారు. భారతదేశ ముద్దుబిడ్డ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. అనంతరం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న A P S R T C vice chairman P S Munirathnam మాట్లాడుతూ భారత సమాజాన్ని నిరంతరం నడిపిస్తున్న మహాశక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని, ఆయన భావాలకు మరణం లేదని అన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం రాజ్యాంగాన్ని రూపుదిద్దిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అణగారిన వర్గాల కోసం జీవితకాలం పోరాడిన దార్శనికుడని కొనియాడారు. అనంతరం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద భారీ కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు డాక్టర్ సురేష్ బాబు, రాజ్ కుమార్, డాక్టర్ వెంకటేష్, కన్నన్ పాల్గొన్నారు.
ఎన్నికల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం పెట్టుకుని గత ఎనిమిది సార్లుగా గెలిపిస్తున్నారో ఆయన్ని, ఆ నమ్మకం మరింత పెంచుకొని ప్రజలకి మరిన్ని కార్యక్రమాలు చేసి మనం అనుకున్న లక్ష మెజార్టీ లక్ష్యాన్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో సాధించే దిశగా అందరం కలిసి పనిచేయాలని చెప్పనేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మహనీయుడు అంబేద్కర్ గారి గురించి అందరూ చెప్పారు. నేను చాలా మీటింగుల్లో చెప్పాను, మళ్ళీ చెప్తాను, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తాను. దళిత జాతి ముద్దు బిడ్డ అని చెప్పనేసి మన సోదర సోదరుమణి చాలా మంది అంటారు. నేను భరత జాతి ముద్దు బిడ్డ, భరత మాత ముద్దు బిడ్డ అని చెప్పనేసి అని నేను ఎప్పుడు చెప్తాను. ఎందుకంటే ఆయన అన్ని వర్గాల వారికి అందరికీ ఒక స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని, అంటే ఎటువంటి అవకాశాలు ఎంత నిరాదరణ ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచైనా, అంటే ఒక రాయిలో నుంచి కూడా బద్దలు కొట్టుకుని విత్తనం మొక్కలాగా ఎలా పైకి వస్తుందో ఆ విధంగా అన్ని అవాంతరాలు, అవ అవరోధాలు, అవమానాలు ఉన్నా కూడా ప్రపంచ మేధావులు ఎవరని చెప్పనేసి అప్పుడు ఒక అనాలిసిస్ జరిగితే ఇద్దరిని ప్రపంచంలో గుర్తించారు. ఒకరు కార్ల్ మార్క్స్, రెండు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ఒక భారతీయుడిగా నేను సగర్వంగా చెప్తున్నా, మా అంబేద్కర్ గారు ఒక మహనీయుడు, అలాగే ప్రపంచ మేధావి, భారతదేశ మేధావి కూడా కాదు, ప్రపంచ మేధావి అని చెప్పనేసి గర్వంగా చెప్తున్నా. అటువంటి మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఈ రోజు మనం అన్ని రకాలైన హక్కులను పొందుతున్నాం.
భవన్ కోసం ఐదు కోట్ల రూపాయలని చంద్రబాబు నాయుడు గారు నిన్న అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా భవన్స్ కోసం కూడా కావాలి కొన్ని అసంపూర్తిగా ఉన్న భవనాలు వాటిని అన్నింటినీ పూర్తి చేసేదానికి కూడా మరో పది కోట్ల రూపాయలు కూడా సార్ అంగీకరించినారు. కాబట్టి త్వరలో అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన భవనాలు పూర్తి స్థాయిలో పూర్తి చేసి దళితులకైనా బీసీలకైనా ఎవరికైనా అండగుండే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పనేసి మనం అందరం తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆయన ఎంతో పెద్ద మనసుతో రాష్ట్రంలో ఇంత ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నా సరే నా కుప్పం నియోజకవర్గ ప్రజలు నన్ను నమ్మి ఎనిమిది సార్లుగా గెలిపిస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం ఏదైనా సరే చేయాలని చెప్పనేసి మీరు రాసి పెట్టుకోండి. ఈరోజు చెప్తున్నాను నేను, రెండు వేల ఇరవై నాలుగు ముందు కుప్పం నియోజకవర్గం, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కుప్పం నియోజకవర్గం అనే విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయబోతున్నారు.
రాజ్యాంగాన్ని పక్కన పెట్టి సొంత రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఘోర పరాజయం పొంది ఈ రోజు ప్రజలు చీత్కరి తిరస్కరించే విధంగా ఏ విధంగా వచ్చారు అది కూడా మనం చూశాం. కాబట్టి ఈ రాజ్యాంగం అనేది భారతదేశం ప్రపంచ ఇదివరకు మేము చెప్పేవాళ్ళం, భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈరోజు భారతదేశంలోనే అతిపెద్ద దేశం, ఎందుకంటే జనాభా కూడా అతిపెద్ద జనాభా ఉన్నటువంటి దేశం ప్రపంచంలో నంబర్ వన్ మన భారత.
ఈరోజు తెలుసు, it is a very big day, Ambedkar Doctor B R Ambedkar sir Jayanti and one thirty five years అయింది. మీ అందరికీ తెలుసు, ఈరోజు భారతదేశంలో ఏదైతే మనం ఒక సిస్టమ్ ఫాలో చేస్తున్నాం, ఆ system hundred percent designed by a committee which was headed by Doctor B R Ambedkar sir nineteen forty six forty seven. So మీకు ఇంకా ఒక మాట చాలా మందికి అంటే ఐడియా ఉంటుంది, కానీ ఈరోజు ఇంకా ఒక మెయిన్ మెయిన్ క్యారెక్టరిస్టిక్ మీకు చెప్పాలి. ఒక మన కాన్స్టిట్యూషన్, మన సంవిధాన్ ఎలా ప్రిపేర్ చేయడం జరిగింది, జస్ట్ థర్టీ సెకండ్స్ మీకు చెప్తాను. సో ఇది మాత్రమే ఒక రూమ్లో కూర్చొని మన ఇష్టం ప్రకారం అంటే చేసేది అయితే కరెక్ట్ కాదు. చాలా మంది ఆలోచిస్తారు ఇలాగే. కానీ దాదాపు సెవెన్ టు ఎయిట్ కంట్రీస్ అప్పుడు అప్పుడు అమెరికా ఉండొచ్చు, ఆస్ట్రేలియా ఉండొచ్చు, కెనడా ఉండొచ్చు, ఫ్రాన్స్ ఉండొచ్చు, దాదాపు seven to eight establish countries. అప్పుడు ఎస్టాబ్లిష్ అంటే ఆల్రెడీ చాలా అంటే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు మంచి పొజిషన్లో వచ్చారు.
అక్కడ అంటే అందరికి జాబ్ వచ్చింది, మొత్తం రోడ్స్ అయింది, వాటర్ సిస్టమ్ అయింది అది. అండ్ అక్కడ ఎలా అది జరిగింది, ఎలా డెవలప్మెంట్ తీసుకువచ్చారు, అది ప్రాపర్గా స్టడీ చేసి అదిలో మనం ఏమేమంటే ఇక్కడ ఫాలో చేసుకోవచ్చు, ఏమేమి చేయలేము. తర్వాత మన సొంతగా కూడా అంటే ఇండియన్ హిస్టరీ, ఇండియన్ కల్చర్ ప్రకారం ఆ కల్చర్కి అంటే ఏం సూట్ అవుతుంది, యాజ్ it is copy కాదు కానీ కల్చర్కి అంటే ఎలా సూట్ అవుతుంది అది మొత్తం స్టడీ చేసి ఒక కాన్స్టిట్యూషన్ రెడీ చేశారు. దాదాపు టూ అండ్ హాఫ్ ఇయర్స్ పడింది ఇది చేయడానికి. అండ్ ఈ కాన్స్టిట్యూషన్ అంటే మన బేసిస్. ఈరోజు honourable C M sir hundred percent అంటే ఈ కాన్స్టిట్యూషన్ ప్రకారం మనం ప్రజలకు ఏమేమి రావాలి, రైట్ టు లైవ్లీహుడ్ ఉండొచ్చు, రైట్ టు ఫ్రీడమ్ ఉండొచ్చు, అది honourable C M sir hundred percent ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అండ్ కంటిన్యూస్గా మనకి ఇస్తూనే ఉంటారు. అంటే ప్రతిరోజు అంటే ఒక స్కీమ్లో, ఒక పీ ఫోర్ అప్రోచ్లో. సో టుడే అంటే once again honourable C M sir's vision, Doctor B R Ambedkar sir's vision మనం ముందు తీసుకువెళ్తాము. కుప్పంకి ఒక మంచి మోడల్ కాన్స్టిట్యున్సీలో చేంజ్ చేసేస్తాము. అండ్ ఈరోజు ఈ అవకాశం ఉంది కాబట్టి డాక్టర్ kancharla srikanth గారు, MLC గారు, మునిరత్నం గారు, సురేష్ గారు కూడా ఐడియా ఉంది అండ్ డిస్కస్ కూడా చేశాము. కలిపి మనం ఈ municipality and full constituency next two ఇయర్స్లో అన్ని విధంగా చేంజ్ చేసేస్తాము.